ఇదివరకు వాలంటీర్ వ్యవస్థలో లేకపోతే అసలు పెన్షన్లు ఇవ్వలేమని చెప్పినటువంటి గత ముఖ్యమంత్రి మరి ఈ రోజు ఏం సమాధానం చెప్తామని అడుగుతా ఉన్నాం. ఒక్క రోజులో దాదాపు 6,58,000 మందికి ఇవాళ పెన్షన్ పంచే కార్యక్రమాన్ని ప్రభుత్వ ఉద్యోగులతో చేపట్టారు. మన వాలంటీర్లు అయితే ఏం చేయలేము, వీళ్ళకి డబ్బులు ఇస్తానికి మళ్ళీ వాళ్ళకి 5,000 ఇవ్వడం, పెన్షన్ ఇచ్చేదానికి మళ్ళీ వాళ్ళకు 5,000 ఇవ్వడం, ఆ ఊర్లో ఒక 20 మందిని పెట్టడం. అలా కాకుండా వాలంటీర్ వ్యవస్థను కూడా ఆయన వాడతాం, ఖచ్చితంగా ప్రజాసేవలో వినియోగించుకుంటామని చెప్పారు. అది కూడా ఒక జీవో రాబోతా ఉంది. ఖచ్చితంగా ప్రజాసేవకి క్వాలిఫికేషన్ డిపార్ట్మెంట్ కూడా, దాని వాలంటీర్ వ్యవస్థ కూడా ఒక డిపార్ట్మెంటు, దానికి ఒక హెడ్ కూడా ఉంటారు. ఎవరు పడితే రాజకీయ నాయకుడు పెట్టుకుంటాం, వాళ్ళకి ప్రభుత్వ డబ్బులు ఇవ్వడం, వాళ్ళ ఇంట్లో పని చేయించుకుంటాం, లేకపోతే వాళ్ళు ఏదో మేము వాలంటీర్ అని చెప్పుకుంటాం తప్ప చేసింది ఏం లేదని వాళ్ళు అర్థం అవుద్ది. కాబట్టి అందరూ కూడా రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోండి. మరి ఖచ్చితంగా ప్రజాప్రభుత్వం, ప్రజల కోసమే పరితపించే ప్రభుత్వం. మరి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా ఇవాళ 4 హామీల మీద సంతకం పెట్టడం జరిగింది. ఇవాళ ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ, వృద్ధాప్యుల పెన్షన్ కానీ, డిఎస్సి ఉద్యోగస్తులకు కానీ, మరి గ్యాస్ బండ్ల మీద కానీ ఇవన్నీ కూడా చేసిన సందర్భాన్ని మనం చూసుకోండి. ముఖ్యంగా 5 ఇవాళ ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చారో దాంట్లో 5 కార్యక్రమాలు ఇవాళ ఈ ఫస్ట్ తారీఖు నుంచి మనం చేపడుతూ ఉన్నాం. మీ అందరి ఆశీస్సులు ఈ ప్రభుత్వానికి ఇవ్వండి, ఈ కూటమి ప్రభుత్వానికి ఉండే, చంద్రబాబు నాయుడు గారికి ఉండే, పవన్ కళ్యాణ్ గారికి ఉండే, నరేంద్ర మోడీ గారికి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై.